ఒరే పిల్లలు లేవంట్రా పొద్దిక్కింది స్కూల్కి వెళ్ళరా కాకిగోల ఈ మొసలి కాసుకొనుక్కొనే ఉంది కదా ఓరే గొప్పారం విన్నావా మీరు నోటికి వచ్చినట్టు వాగుతున్నారు నేను ముసలి నాది కానీ కాకిగోలంట అబ్బా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారే ఉన్నారే నువ్వు ముసలి దానివి నాకే నువ్వు నానమ్మవి వాళ్ళు పసిపిల్లలు ఒరే మీ అన్నదమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళ చోటు లేకుండా నేను సూదిల దారవేకిచ్చగలను తెలుసా కానీ మనుషుల్ని గుర్తుపట్టలేదు చూసావరా చూసావరా నువ్వు ఊరుకోవే ఊరుకుంటారులే గొప్ప అన్నదమ్ములు ఈయన గారి ముఖం చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈయన గారు లేపరు రే ఈ రోజు నుంచి మీరు వేపులతో పళ్ళు తోముకునే లేదు మరి కొక్కో క చిక్కితే తోముకోవాలా కాదు నాడమ్మా బ్రష్ పేస్ట్ తోయ్ వేయ్ ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లండన్ లెండన్ బెల్ట్ మొహాలు కడుపుతావునా యునమ్మా ఆ పేస్ట్ టు బ్రష్ లేంతరా ఇరవై రూపాయలే నడమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్ల అంతా తోముకుంటే వాళ్ళు పళ్ళారికి పోతాయా చిన్నపిల్లలు కదా నానమ్మా అయిన సంపాదించ దేవుడి కోసం నా తమ్ముడు కోసమే కదా చూడ్రా నా బృి ఎంత నొరుగస్తుందా ఏం కోడు నా ఎక్కువ నురుగొస్తుంది కోవలుంటే చూసుకో ఏ గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళ్దాం సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా రా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేప్పుడు తెస్తాను అలాగే సరే చిన్నాళ్ళు టైం స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపిగాడికి స్కూల్ దూరం అయిందంట్రా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా రే తమ్ముడో రే గోపే ఆగు ఏంటన్నయ్య స్కూల్ బాగా దూరం అయిందిరా అవునన్నయ్య కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్యా చూసారండి ఓ పంచి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తాను అబే వద్దన్నయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్పెట్టు జాతరాడా చూసావా స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేసా అవును థ్యాంక్స్ అన్నయ్య తమ్ముడు డబ్బు చేతకంతనే సైకిల్ కొనిస్తానే అలాగే అనియా టాటా అనియా టాటా నలమ హా కొorra పిల్లంతా కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అద్దం తరగా వర్షం పట్టుకుంది పిల్లల్ని ఎక్కడ పడుకుంటారు అంటే నాకు అర్థం అవడం లేదు கிந்த துடிச்சு பிள்ளைக்கு பக்கை తెల్లవారులు ఇలాగే ఉన్నావా గత నువ్వు వీళ్ళకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలేంటున్నానమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ బాడ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు ఏంటి విశేషం ఏం రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అని చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న ఆ కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరి అంత విషయంలో నువ్వే మాట్లాడద్దు నిన్ను అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళయ్యాక చేసుకుంటానంటావు ఈలోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం రాదా నీకిద్దరు పిల్లలు పుడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల ఆడుతూ ఉండాలి పది మంది సరిపోతారా అనినిని అజ్జి టిక్ పాస్ కెల్లా నిని కింద బాత్ రూమ్ ఉంది వెళ్ళు అక్కడ కన్మిచ్చలేదన్నా కిందకి వెళ్లి వెతుకో అదే కనబడుతుంది అన్నయ్యా అజ్జంట దయ్యా ను తీసుకెళ్ళము అబ్బ బబ్బ బవిసికించుకో హే ఎంత వెతుందో చాలా బాగుంది బలే బాగుంది నిని అయ్యయ్యో నా మంచం నువ్వు వెంక తూక్కడానికి నా మంచం దొరికిందా దిక్కెందుకు ఆహ్ అయ్యయ్యో నా పావుడు ఏ నువ్వు మనిషివా దున్నపోద్దువా ఏ నా దుమింద తూకుడునవా హ నీ చుండ్రంత నా కట్టించాడుగా నా పాలకి సరికాడలో దాపరించారు ఏంటా చూపులో బయటికి పోండి లో ఏంటి కొడవా చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు తమ్ముడు రండి బయటికి వెళ్ళి ఆడుకుంటారు కానీ బావగారు తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్యా ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి మనశ్శాంతి పెళ్లి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి ఏంటి బావా నువ్వనేది అవును బావా నాకు ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లెలకి వచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా తమ్ముళ్ళని నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుందనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్లైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది గాని వదిలేద్దాం వదిలేద్దామనిగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా నడిరోడ్డైనా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను నన్ను వదిలే బావా నా చెల్లెలు నీ పైన మోసపడిందని నీకు మిల్లులో పనిచ్చి నెలనెలా ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరుతుంది ఓహో అంత వాళ్ళా నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకు వద్దులేవయ్యా నా తమ్ముళ్ళ కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చాలాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మాకు రెండో వాడు గోపి ఆఖరోడు శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పని పనిచేస్తున్నాడు వాడికి చదువు ఆపలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే కాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నేను చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి వెదవని చెవిటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద కొండెట్టుకుని చావచ్చు కదా నువ్వు కళ్ళ చూడ పెట్టుకోవచ్చుగా ఏరా కళ్ళ చోటు పెట్టుకోకపోతే నా కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుతున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచు దానివా ముప్పై ఏళ్ళ కిందట నేను పొడుచు దాన్ని అదే అదే మర్చిపోయి నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా గొడవ కానీ తమ్ముళ్లేరే అనయ్యా డ్రెస్ చాలా బాగుందన్నయ్యా చచ్చా ఏం ఏ రా మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పంతనాది నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య అనయ్యా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయ్యా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య అవునా సరే అమ్మ నాన్నలకు దండం పెట్టుకుని బొట్టుంచుకోండి అలా చూడు నాన్న ఎప్పు ఆట పట్టిద్దామా ఓకే నానమ్మా మా బట్టలు ఎలా ఉన్నాయి పెద్దన్నయ్య కుట్టించాడు ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఇంత కురసగా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఏమైందిరా ఇప్పుడు చూడు தரிசி போய் వచ్చేసేపు అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోళంగా ఉందా నీ కట్టిగిన సర్వర్ లాగా కనపడుతున్నా అయ్యయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగండి రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం ఏ ఏందా ఇది నేను ఉల్లి చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కాని ఏంటి అది అలా ఉండాలి